జర్రు రొంత అట్లా ఉండలే ఉండలే.
నారాయణ స్వామి ఆశీస్సులతో బి భావన గారు అనంతపూర్ టౌన్ అనంతపురం జిల్లా వారి జత పదకొండవ జతగా పోటీలో ఉన్నాయి. పన్నెండవ జత బయలుదేరి రావాలి. చివరి జత
తీ తీ అట్లే జూమ్
ఎం అక్షరారెడ్డి గారు రాయవరం వారి జత బయలుదేరి రావాలి.
జూమ్ చెయ్యి
ఎంత జిల్లా జూము
చెయ్యి. చాలే.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. బి భావన గారు అనంతపురం వారి జత మూడు వందల అడుగుల దూరాన్ని నలభై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
ముంగారు కాలే మబ్బుగా.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న విచ్చమ్మ గారు వెంకటకృష్ణయ్య గారు పిన్నాపురం వారి జత కన్నా పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. చివరి జత వారు బయలుదేరి రావాలి. ఇది పదకొండు ఇక్కడ చివరి జత. ఆహా,
ఏయ్.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మీ భావన గారు అనంతపురం టౌన్ అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అది తీసి
ఆహా! కేక బి భావన గారు అనంతపూర్ టౌన్ వారి జత పోటీలో ఉన్నాయి.
వీళ్ళు కొంచెం ఆర్కేల వాళ్ళకి కలుపుతారు కదా.
ఆహా ఏ ఏమది నూకబడలా.
ఇప్పుడు ఇంత సెల్లు
ఆహా
ఇంత సెల్లులు ఏడు వందలు. యాపిల్ ఫోన్ వారు ఉన్నాయి. ఏమంటే చిన్న
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మీ భావన గారు అనంతపురం వారి జత పోటీలో ఉన్నాయి.
ఏ కళ్ళు ఎర్రగినాయి
ఎప్పుడు పొద్దునుంచి ఎట్లున్నాయి? పొద్దునుంచి ఎట్లున్నాయి?
బాగున్నాయి.
పొద్దునుంచి.
కేక తగ్గేదేలే. అబ్బో ఏమి దెబ్బ, నీ యజమాని ఉన్నాడు. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. బి భావన గారు అనంతపురం వారి జత పోటీలో ఉన్నాయి.
అంచనాలు లేకుండా హామీలు ఇస్తున్నావు. అంచనా వేయటానికి ఏమైనా పోలవరం డ్యామా,
పట్టిసీమ.
పట్టిసీమ తోమనా, పిల్లకాలవా?
అయ్.
పూర్తిగా టచ్ కావాలా? ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల్లో పూర్తి చేసుకుని రెండో స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బి భావన గారు అనంతపురం వారి జత పోటీలో ఉన్న అంతఃపురం వరదరాజులు. ఏ నువ్వు పుట్టింది అంతఃపురం అయితే నేను పుట్టింది అనంతపురంలో. రైట్ అయినా రాంగ్ అయినా ఎవడు ఎదురొచ్చినా ఒక్కలు పగిలిపోతాయి. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నలభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా కేక, సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపు చూడు మావా, పెద్దల వేట మొదలైంది. హా బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన భగవంతుడొచ్చిన ఆపలేడు.
వాళ్ళ నాయనకు రావాల జ్వరం కొడితే, దానికి కాదు.
ఏంటి
ఐదు నిమిషాల సమయం. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి పదహైదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఆహా, ఒక్క చెట్టు ఒక్క చెట్టు, లేకపోతే ఆ గడ్డానికి అగ్గిపుల్లకి ఇచ్చేదే మద్దిరెడ్డి. అబ్బా, వాడిని కొట్టు. సమయం నాలుగు నిమిషాలు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సమయం మూడు నిమిషాలు.
ఏ, ఒక్క జత. సమయం రెండు నిమిషాలు. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి పది సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి నూట పదహారు అడుగులు లాగితే రెండవ స్థానములు, అటు చివరికి వెళ్లి తిరిగి నూట మూడు అడుగులు లాగితే మూడవ స్థానములు, అటు చివరికి వెళ్లి తిరిగి పంతొమ్మిది అడుగులు లాగితే నాలుగో స్థానములు. ఈ రౌండ్ లో ప్రస్తుతానికి ఐదో స్థానంలోకి వచ్చినాయి. బార్డర్ లైన్ ఒక్క జత. సమయం ఒక్క నిమిషం. పదకొండో రౌండ్ పద్నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదు సెకండ్లు రెండో స్థానానికి ముందంజలో ఉన్నాయి. నూట పదహారు అడుగులు లాగితే ముప్పై సెకండ్లు. ఇరవై, పది. టేపు టేపు
బండలాగుడు పోటీలకు విరివిగా విరాళాలు ఇచ్చినటువంటి దాతల వివరములన్నీ ఈ కార్యక్రమానికి మొదటి బహుమతి టేప్ టేప్ అంటే సభమా.
గౌరవనీయులు బంకుమీది లోకేశ్వరరెడ్డి గారు, కుప్పునూరు గ్రామం, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా యాభై వేలు మొదటి బహుమతిగా, రెండవ బహుమతిగా నలభై వేలు శ్రీ చాకలి మాదన్న కుమారుడు చాకలి నరసింహుడు, పెద్ద నెలటూరు పదివేల పదహారులు. వాల్మీకి నీరుగంటి సీనప్ప విఆర్ఓ పాతకొచ్చెరువు పదివేల పదహారు. బొల్లవరం రామిరెడ్డి కుమారుడు బొల్లవరం వెంకట్రామరెడ్డి గారు, బైరెడ్డి గారు మరియు శివమ్మ గారు ఆరు కొత్తపల్లె పదివేలు ఇచ్చారు. ధన్యవాదాలు. శ్రీ దారం వెంకటరెడ్డి గారు సనబ్ దారం నాగిరెడ్డి గారు ఆర్ఎస్ రంగాపురం గ్రామం, బేతంచెర్ల మండలం పదివేలు ఇచ్చారండి. ధన్యవాదాలు. మూడవ బహుమతిగా శ్రీ నేగటూరు ఎర్రారెడ్డి గారు సనఫ్ రామిరెడ్డి గారు, నాగమల్లకుంట, బేతంచెర్ల మండలం పదహైదు వేలు ఇచ్చారు. ధన్యవాదాలు. రైట్.
నారాయణ స్వామి ఆశీస్సులతో బి భావన గారు, అనంతపురం టౌన్, అనంతపురం జిల్లా వారి జత లాగిన దూరం మూడు వేల మూడు వందల పద్నాలుగు అడుగుల రెండు అంగుళాలు. మూడు వేల మూడు వందల పద్నాలుగు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగి ఐదవ స్థానంలో కొనసాగుతున్నాయి. ప్రస్తుతానికి చివరి జతగా పోటీకొస్తున్నాయి.